చిరు వ్యాపారుల నుండి కోట్లు కొల్లగట్టిన ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లాలో చోటు చేసుకుంది. 5 బ్రాంచ్ల్లో కలిపి 1600 మంది దగ్గర 3 కోట్లు వసూలు చేసి బోర్డు తిప్పేశారు. దీంతో బాధితులు పోలీసులను ఆశ్రయించారు. విచారణ చేపట్టిన పోలీసులు మోసానికి ఒడిగట్టిన ఇద్దరు అంతర్జిల్లా నిందితులని అరెస్టు చేసినట్లు జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు.
జమ అవుతాయి అని చెప్పేసి మేము.
ఉజ్వల పొదుపు సంస్థ మ్యూచువల్ ఫండ్ కంపెనీ పేరుతో మోసాలకు పాల్పడిన చైర్మన్ శ్రీధర్, సీఈఓ లక్ష్మణ్లను అరెస్టు చేశామన్నారు. ఎస్పీ అఖిల మహాజన్ 5 బ్రాంచ్లలో 3 కోట్ల వరకు లావాదేవీలు చేశారని అన్నారు. వచ్చిన నగదును రియల్ ఎస్టేట్, లిక్కర్, చిట్ ఫండ్స్లలో నిందితులను పెట్టుబడులు పెట్టారని చెప్పారు.
మా దగ్గర ఎఫ్డి అంటే సెక్యూరిటీ బాండ్ కింద చెరి లక్ష రూపాయలు తీసుకొని మమ్మల్ని మోసం చేసిర్రు. మాతో పాటు కస్టమర్స్ని కూడా మోసం చేయడం జరిగింది. వీళ్ళు ఇంకా బ్రాంచెస్ ఓపెన్ చేస్తాము, మీకు మంచి ఫ్యూచర్ ఉంటుందని చెప్పించి మమ్మల్ని నమ్మించి మమ్మల్ని ఇలా తీసుకొచ్చి మమ్మల్ని కూడా రోడ్డు మీద వారేసి ఇప్పుడు ఎట్లాంటి ఆధారం లేకుండా దీంట్లో దాదాపుగా 45 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా రోడ్డు మీద పడాల్సి వచ్చింది వీళ్ళ వల్ల. జీతాలు కూడా 4 మంత్స్ నుంచి మాకు శాలరీస్ కూడా ఇవ్వట్లేదు.
6 నెలల పాటు రోజుకు 500 చొప్పున 90,000 వరకు డిపాజిట్ చేశాము. 6 నెలల వ్యవధి పీరియడ్ అయిపోయింది. పీరియడ్ అయిపోయినా కానీ మెచ్యూరిటీ ఫండ్ అయినా కానీ వాళ్ళకి రెస్పాండ్ కాలేదు. మేము చాలాసార్లు వెళ్ళినాము ఆఫీస్కి వెళ్తే ఇప్పుడు బోర్డు దింపేసి మమ్మల్ని ఎక్కడ అకౌంట్ చేసేసారు.
కంప్లైంట్ ఇస్తే సారు ఈరోజు ఎస్పీ సార్ వచ్చి జరిగింది. సార్ ఏమన్నాడంటే వాళ్ళకి సంబంధించిన ఫస్ట్ ఇప్పుడు మనీ అయితే లేవు వాళ్ళ దగ్గర, వాళ్ళకి సంబంధించిన పేపర్స్ ఉన్నాయి, డాక్యుమెంట్స్ ఉన్నాయి. వాళ్ళు కొన్ని లిక్విడ్ స్కామ్ పైన పెట్టారు. మేబీ ఇంకొక 1 మంత్ అని సార్ చెప్పాను.
ఇంకా కూడా బాధితులు ఉన్నారు. వాళ్ళకి యాక్చువల్గా ఇప్పుడు తెలియదు దట్ వాళ్ళకి డబ్బులు రాదు. బట్ వీళ్ళ దగ్గర డబ్బులు అయిపోయినాయి, వీళ్ళ దగ్గర ఏం డబ్బులు లేదు. మొత్తం మన సీజ్ చేసాము. ఇప్పుడు పబ్లిక్ డిపాజిటర్ యాక్ట్ పెట్టి వీళ్ళది ఏమేమి ప్రాపర్టీస్ ఉన్నాయి అదే కూడా మనం అటాచ్ చేస్తాము. సో that బాధితులు కోర్టు నుండి ఆ డబ్బులు రిటర్న్ పోతుంది, అది కూడా మనం చేస్తాము. సో ఇంకా ఎవరెవరు ఉన్నారు వాళ్ళకి డబ్బులు రావాలి, దయచేసి మీరు కన్సర్న్ పోలీస్ స్టేషన్ వెళ్ళండి. వాళ్ళకి ఇది వేములవాడ టౌన్లో ఇది పట్టుకున్నాము, రిమాండ్ అయినాయి అది చెప్పేసండి. సో that వాళ్ళకి కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు. సో that ఇతను ప్రాపర్టీ సీజ్ చేసిన తర్వాత మీకు కూడా ఏమైనా పాసిబుల్ ఉంటే కోర్టు నుండి వస్తుంది.